ఇక్కడ చెరుకు కూడా ఈ ఫామ్లో మెయిన్ ప్రధాన పంట అండి. ఎందుకోసము అంటే ఇక్కడ 365 డేస్ చెరుకు రసం ఉండాలి తాగడానికి ప్రతిరోజు. దాంతోపాటు ఇక్కడ మనం తయారు చేసుకునే Jeevamrutham, ఘనజీవామృతం plus fruit fermented juices, bio enzymes వాటన్నిటి ప్రిపరేషన్కి కూడా మనం బెల్లం బయట నుంచి కొనకుండా మన ఫామ్లోనే తయారు చేసుకుంటాం అన్నట్టు. బెల్లం తయారీ కోసం కూడా మనము చెరుకు వేసుకోవడం జరిగింది. అయితే చెరుకు మనం బిట్స్ లాగా వేసుకోవడం జరిగింది, స్టేజెస్ లాగా 4 స్టేజెస్లో వేసుకోవడం జరిగింది. దానివల్ల మనకు ప్రతి అంటే 365 డేస్ మనకు చెరుకు అన్నది అయిన చెరుకు, ఫామ్ అయిన చెరుకు గడలు అవైలబుల్లో ఉంటాయి అన్నట్టు. దానివల్ల 4 స్టేజెస్లో 4 బిట్స్లో వేసుకోవడం జరిగింది. మళ్ళీ చెరుకును వేసుకోవడం కూడా మనం ఫస్ట్ బోదెలు చేసుకోలేదు, కాలువల్లాగా చేసుకొని అందులో చెరుకు గనుపులు పెట్టుకున్న తర్వాత మొలకొచ్చిన తర్వాత దాన్ని కొంచెం కొంచెం మట్టి ఎగేసుకుంటూ ఈ విధంగా రైజ్డ్ అంటే బోదెలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే చెరుకు చాలా హైట్ పెరుగుతుంది కాబట్టి గాలి వచ్చినప్పుడు పడిపోకుండా వేర్లకు సపోర్టుగా ఇలా బోదెలు చేసుకోవడం జరిగింది.